Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతిగా ప్రసిద్ధి చెంది టీవీకే మూర్తి గారు. కలో వెంకట నాయక అంటుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ ఏడుకొండలవాడు. అయితే కలియుగంలో ఆ ఏడుకొండలవాడి లీలలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఆయన మాటల ద్వారా, ఆయన పుస్తకాల రూపంలో ఎన్నో పుస్తకాలు రాసి, ఎన్నో భాషల్లో రాసి మనందరికీ తెలియజేస్తున్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ధర్మం ధర్మం అంటున్నాం కదా, నిజంగా ధర్మం అంటే ఏంటి? ధర్మ మార్గంలో నడవాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది?
అందరూ అనుకుంటారు తల్లి ధర్మం అంటే అది చాలా కష్టం, అమ్మో వీళ్ళంతా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తారు ధర్మం ధర్మం అని చెప్పి తెల్లారులేస్తే ప్రవచనాల్లో చెప్తారు, మహానుభావులు అంతా ధర్మంగా ఉండండి ధర్మంగా ఉండండి అంటారు, అమ్మో ఇది మనంటే వాళ్ళకి సాధ్యపడుతుందని.
సాధ్యపడుతుందా?
బట్ అసలు నన్ను నడిచే ప్రపంచంలో అన్నిటికంటే తేలికైంది ధర్మాన్ని ఆచరించడమే.
ఓకే.
దానికి నీకు క్వాలిఫికేషన్స్ అక్కర్లేదు, పొజిషన్స్ అక్కర్లేదు, డబ్బు అక్కర్లేదు, మనుషులు అక్కర్లేదు, ఏ ఇన్స్ట్రుమెంట్స్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మన మనస్సు ప్యూర్గా ఉంచుకుంటే చాలు. అన్నిటికంటే ఉత్తమమైన ధర్మం ఏంటి అసలు? అది కూడా మహాభారతంలోనే ఒక పద్యం వస్తుంది. దాంట్లో ఏం చెప్తారంటే, వేరే వాళ్ళు అన్నిటికంటే ఉత్తమమైన ధర్మం ఏమిటి అని ఒక పద్యం ఉంటుంది.
ఓకే.
దానికి ఆ ధర్మంలో ఏమిటంటే, వేరే వాళ్ళు నీకు ఏం చేస్తే నువ్వు కష్టం నీకు అనిపిస్తుందో అది నువ్వు ఇంకోళ్ళకి చెయ్యకు, అది అవతల వాళ్ళకి చేయకపోవటం పరాయణము పరమధర్మములకెళ్ళనని వస్తుంది. ఒరలే యవని అనురించిన అని ఒక పద్యం, అది 4 లైన్లు.
ఓకే.
వేరే వాళ్ళు నీకు ఏది చేస్తే నీకు కష్టం అనిపిస్తుందో, నీకు అప్యం కలుగుతుందో అది వాళ్ళకి నువ్వు చేయకుండా ఉండటం పరాయణము పరమ ధర్మములకెళ్ళను. అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం ఏంటంటే అవతల వాళ్ళని కష్టపెట్టకుండా ఉండటం. సో సింపుల్, మనమంతా అంటే సింపుల్ లివింగ్ అని, హంబుల్ లివింగ్ అని, సింపుల్ ఏదొచ్చినా ఇది నేను గొప్ప, నేను చేశాను, నేను ఏదో సాధించడం వల్ల నాకు ఈ పదవి వచ్చింది, నాకు ఇంత డబ్బులు వచ్చాయి, ఇంత పేరు వచ్చింది, ఇన్ని వచ్చింది, నేను అనే అహంకారం మనిషిని ఎక్కడికైనా డౌన్ చేసేస్తుంది మనిషిని.
అవును.
అది లేకుండా మనకి తోచినంతలో, మనకి వీలునంతలో పక్క మనిషికి సహాయం చేస్తూ వీలు. ఇప్పుడు నేను చెప్తానమ్మా, ఇప్పుడు ఏదో పెద్ద ఆర్గనైజేషన్ ఉంటుంది, వాళ్ళకి ఏదో మన వాళ్ళు చెప్తుంటారు ఏదైనా డొనేట్ చేయండి వాటికి పెట్టి. అలా ఎక్కడో వాటికంటే కూడా మీ కంటి ఎదురకుండా కనపడే వాళ్ళకి, ఇప్పుడు మన ఇంట్లో పని వాళ్ళు ఉంటారు, మన దగ్గర పని చేసే వాళ్ళు ఉంటారు, మన డ్రైవర్లు ఉంటారు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, చిన్న అందరూ ఒకళ్ళే కదా, నేను అందరితో ఒకటేంట, నేను వాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు కళ్ళు మలానే పుట్టారు, ఓకే, కేవలం నువ్వు ఎక్కడ పుట్టావు అన్నది నీ జీవితం నిర్ణయించబడుతుంది.
అవును.
ఎందుకు నిర్ణయించబడుతుంది? పూర్వజన్మల కర్మఫలంగా.
అవును.
సో పాపం వాళ్ళకి పూర్వజన్మ కర్మఫలంగా వాళ్ళు అలా ఉన్నారు, నీ పూర్వజన్మ కర్మఫలంగా నువ్వు ఇలా ఉన్నావు.
ఇలా ఉన్నా.
ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళకి నీ శక్తి కొలిది నువ్వు సహాయం చేయి. Because రేపు పొద్దున్న నువ్వు ఇంతకంటే దీనంగా వెళ్ళొచ్చు. వాళ్ళని చూసి నువ్వు అనుకో జాలిపడుతున్నావు, కానీ ఇంతకంటే దీన పరిస్థితిలో ఇంతకుముందు ముందుకెళ్తావేమో, ఇంతకుముందు జన్మల్లో ఆరు వెనక జన్మల్లో ఉన్నావో ముందు ఇంకా వెళ్ళొచ్చు.
అవును. అవును.
అందుకని మనకున్న దాంట్లో తోటి మనిషికి కనుక మన దగ్గర వాళ్ళకి ఎక్కడో అక్కడ మన దగ్గర వాళ్ళకి సహాయం చేస్తే అది కాపాడినంత ఏది కాపాడదమ్మా. నేను ఇన్ని 15-20 ఏళ్ళ సంవత్సరాల నేను ఈ ట్రావెల్లో ఎంతోమందిని నేను చూశాను.
ఓకే.
వాళ్ళందరి జీవితాల్లో ఇలాగా ఏదైనా కష్టాలు వచ్చినా తట్టుకునే శక్తి కానీ అవన్నీ కూడా కేవలం వాళ్ళు ధర్మంగా ఉండి ఏమి వాళ్ళకు తోచినంత నలుగురికి సహాయం అయ్యో నాకు ఇలా కష్టం వచ్చింది అని కుంగిపోకుండా మనుషులు అప్పటి కష్టంలో ఉండి కూడా అవతల వాళ్ళకి సహాయపడటం, అంత కష్టంలో పడుతూ కూడా వాళ్ళ తోచినంతలో వాళ్ళు పడుతూ అండ్ ఈ కష్టాలు ఇంకోళ్ళు నిందించకుండా గబుక్కుని సాధారణంగా చేసేది అందరూ.
ఓకే. జనరల్‌గా 99%.
99% మనకి ఏదైనా కష్టం రాగా నాకు వీడే కారణం ఈ కష్టాన్ని అనుకుంటాం.
అవును. అవును.
అది కారణం అనేది మనమే, మనం పూర్వజన్మలో చేసుకున్నదే మనకు వస్తుంది, అదే కారణభూతం అవుతుంది. కానీ ఈ మనుషులు సంఘటనలు ఇవేమి కాదు, వాళ్ళు ఏదో అలా రావాలి కాబట్టి అలా అనుకూరుతాయి మనకి, అంతే.
హ్మ్. హ్మ్.
మనం చేసుకునే మనకు వస్తూ ఉంటుంది. So అప్పుడు ఇంకొకరు నిందించకుండా ఉంటే అన్నిటికంటా అదే ధర్మం.
okay.
అసలు ధర్మాన్ని ఆచరించండి అని అందరూ చెప్తారే, ధర్మాన్ని ఆచరించడం అంటే మనం ధర్మంగా ఉండటమే అనమాట.
హ్మ్.
ధర్మాన్ని రక్షతి, ధర్మాన్ని రక్షించండి అంటే రక్షించడం అంటే ఆచరించడం.
అవును.
ఇంకోటి ఏంటి, ఇలా మంచి పని చేస్తున్నా కూడా నేను మంచి పని చేస్తున్నాను అనుకోకూడదు.
హ్మ్. ఓకే.
ఓకే, ఎప్పుడైతే నువ్వు ఇప్పుడు ప్రతి మనిషి కోరుకునేది ఏంటి, నాకు మోక్షం వచ్చేయాలి బాబు, ఈ జన్మలు పడలేకపోతున్నాను, తొందరగా నీ దగ్గర తీసుకెళ్ళిపో, ఇన్ని కోట్ల జన్మల్లో నా వల్ల కావట్లేదు పడలేకపోతున్నాను అనుకుంటామే.
<chuckles> తీసుకెళ్ళిపో.
మోక్షం రావాలి అంటే ఇన్ని కోట్ల జన్మల నుంచి వస్తుందంతా క్లియర్ చేసుకోవాలి కదా మనం.
అవును.
చేసుకుని మోక్షం దగ్గర వాళ్ళంటే ఎలా ఉండాలి?
హ్మ్.
ఇంక మనకి పుణ్యఫలం ఉండకూడదు, పాపఫలం ఉండకూడదు, ఏ ఫలం ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
రెండు పూర్తిగా పోతేనే అప్పుడు భగవంతుడి దగ్గర వెళ్ళగలుగుతాం, అంతే కదా.
ఓకే.
సో అప్పుడేంటి, నీకు ఒక 400-500 జన్మల్లో నువ్వు చాలా పుణ్యం చేసావు అనుకో, దానివల్ల నీ జీవితం చాలా బాగా గడుస్తుంది అనుకుందాం ఈ జన్మలో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఓ 20-30 జన్మలో నువ్వు చాలా అన్ని విధాలా బాగుంటావు.
ఓకే.
ఓకే, అన్యాయమే చేయట్లేదు అనుకో, అప్పుడు డబ్బు వచ్చిన అండ్ మనస్సు కూడా మన మంచిదే అనుకుందాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం మనం, మనకున్న దాంట్లో నలుగురు సహాయం చేద్దామని చూస్తాం.
సహాయం చేస్తా.
సహాయం చేస్తున్నప్పుడు కూడా ఈ సహాయం నేను చేస్తున్నాను అని అనుకోకూడదు.
హ్మ్.
నువ్వు ఎప్పుడైతే నేను వీడికి ఇలా డబ్బులు ఇచ్చాను, నేను సహాయం చేస్తున్నాను అనుకుంటావో, ఈ పుణ్యఫలం మళ్ళీ యాడ్ అయ్యి ఈ పుణ్యఫలం అనిపించడానికి ఇంకో 100 జన్మలు పట్టుకొని తీసుకుంటావు పుణ్యఫలం అనిపించడానికి.
హ్మ్. ఆ! ఓకే.
ఈ తీసుకుంటున్నప్పుడు మనం ఇంత చంచలంగా ఉంటాంగా, ఏదో రాంగ్ స్టెప్ ఉంటాడా మనిషి?
అవును గురు. హ్మ్. లేదు.
<chuckles>
ఇన్ని జన్మలు రాగానే ఈ పుణ్యఫలంతో వచ్చిన అనుభవం, డబ్బులు, ఈ పదవులు ఏదైనా అవని, దానివల్ల గబుక్కుని he tend to go in wrong path, గబుక్కుని ఏదో స్లిప్ అయిపోతాడు మళ్ళీ.
ఆ! ఆ!
అందుకని ఏం చేసిందంటే మంచి చేస్తున్నా, మనం దానం చేస్తున్నా, మంచి చేస్తున్నా, సహాయం చేస్తున్నా, ఇది నేను చేయట్లేదు అనుకోవాలంతే.
హ్మ్. హ్మ్.
అసలు ఆలోచన తెచ్చుకోకూడదు, చేసేస్తూ వెళ్ళిపోవటమే అంతే.
ఓకే. హ్మ్.
నేను చేస్తున్నా ఆ క్షణంలోనే మర్చిపోవాలి, ఆ క్షణంలోనే మర్చిపోవాలి అసలు.
చేసిన పని మర్చిపోవాలి అని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా గురువుగారు. హ్మ్.
అందుకే నేను చెప్తారు కదా, కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేత్తో తెలియకూడదు అంటారు.
తెలియకూడదు.
అలాగా అసలు మనం అసలు ఇంకోటి చెప్పడం సంగతి అరే, మనం కూడా ఆలోచించకూడదు, మరుక్షణం మనం ఆలోచించకూడదు.
ఓకే.
మంచి చేసాం అంటే నాకు కనిపెట్టాం అక్కడితో, అప్పుడు నీకు అది అంటుకోదు.
హ్మ్.
ఓకే, లేకపోతే పుణ్యఫలం అంటుకున్నా కూడా కష్టమే. పుణ్యఫలం కోసం కొన్ని వందల జన్మలు ఎత్తి మళ్ళీ స్లిప్ నేను చూస్తుంటాను అప్పుడప్పుడు ఈ సమాజంలో కొంతమంది చాలా చక్కగా ఉండి ధర్మంగా ఉంటూ ధర్మాన్ని మళ్ళీ ఫాలో అయిపోతుంటారు ఎక్కడికో.
హ్మ్. హ్మ్. అవును.
Because ఏంటి, వాళ్ళు ఏదో జన్మలో చేసుకున్న పుణ్యఫలం వల్ల చక్కగా భోగభాగ్యాలు అనిపిస్తున్నారు, మంచి పొజిషన్స్, మంచి జ్ఞానం కూడా ఉంది, వాటితో పాటు జ్ఞానం అన్నీ ఉండి కూడా ఎక్కడో ఉన్నది ఏదో చేసుకున్న ఈగో ఉంటుంది మనుషులకి.
ఆ!
అహంకారం అనేది ఎటువంటి పరిస్థితుల్లో రాకూడదు తల్లి.
హ్మ్.
అది కనుక వచ్చిందా అందరూ అనుకుంటా ఏం పర్వాలేదులే నాకు ఎవరేం చేయగలరు అనుకుంటారు. మనం కంటెదురకుండా ఎన్నో చూస్తున్నాం. అలా అనుకున్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారో ఈ హిస్టరీలో.
అవును. <chuckles>
సో అది మాత్రం రానియకుండా ఉండకూడదు. సో దీనికి కూడా ఏం చేయాలి మనం, దీనికి కూడా భగవంతునే పట్టుకోవాలి.
హ్మ్. ఓకే.
నాయనా ఈ అహంకారం మాత్రం రానియకుండా చూడు తండ్రి.
ఆ!
నాకు నేను యాక్చువల్గా రోజు అమ్మ నేను ఆల్మోస్ట్ 28 పుస్తకాలు రాశాను ఈ అన్ని దేవతల మీద.
హ్మ్.
అలా దేవతలు అలా కూర్చొని చెప్తుంటే రాస్తుంటాను నేను, సాక్షాత్తు వాళ్ళు అలా చెప్తుంటే రాస్తానన్నమాట.
ఓకే. హ్మ్.
అందుకని ఈరోజు ఇంత ప్రామాణికంగా నిలబడ్డాయి, ఎంతోమంది జీవితాలు బాగుపడుతున్నాయి. అయినా రోజు నేను చేసుకునే పోతే రెండే రెండు నిమిషాలు చక్కగా స్నానం చేసి ఒక్క నమస్కారం పెట్టుకుంటాను.
హ్మ్.
నాయన ఎటువంటి పరిస్థితుల్లో నా అహంకారం రానీకు, ప్రపంచం అంతా చల్లగా ఉండేలా చూడు ఈరోజు, అంతే. ఈ రెండే నా పూజ, అందరినీ చల్లగా ఉండేలా చూడు, మళ్ళీ నాకు వాళ్ళని పెడతాను ఇట్లా అనమాట.
హ్మ్.
సో ధర్మం అంటే అది, మనకి తోచినంతలో ఇంకొకరికి సహాయం చేయటం, పక్క మనిషికి సహాయం చేయటం.
హ్మ్.
ఎంతమంది మనుషులేని కాదు, మన చుట్టూతో ఉండే జీవులు రకరకాలుగా. కొంతమంది అంటారు చూడు, ఏదైనా కుక్కలకి వాటికి 4 బిస్కెట్స్ వేయండి పాపం అవి ఇలా రోడ్డు మీద. ఈ మధ్య నా దగ్గర ఒక అతను వచ్చాడు, ఆయన ఏం చేస్తాడు తెలుసా, ఎప్పుడు కార్లో ఎప్పుడు ఒక 10 బిస్కెట్స్ ప్యాకెట్ పెట్టుకుంటాడు.
హ్మ్.
పెట్టుకుని రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎప్పుడన్నా ఏదైనా ఇలా గబుక్కుని కుక్కలు ఎవరో రోడ్డుకి అడ్డంగా వచ్చినా ఇలా వచ్చినా వెంటనే 10 బిస్కెట్ ప్యాకెట్లు తీసి పడేస్తారు వాళ్ళకి. జీవులకి because ఆ రూపంలో ఉన్నది ఏమో ఏ జన్మలో ఏ జీవో మనకేం తెలుసు, అంతే కదా.
అవును గురువుగారు. నిజమే.
ఇప్పుడు ఒక్కొక్కప్పుడు కొంతమంది చూడమ్మా, మన ఇళ్లలో కొంతమంది చూస్తుంటాం, మన ఇంటి దగ్గర ఏదో ఒక కుక్కో ఏదో ఒకటి అలా తిరుగుతూనే ఉంటుంది. ఎంత కసిరినా పోదు, అది పోదు, మళ్ళీ మన ఇంటికే వస్తుంటుంది.
పోదు.
దానికి ఏం పెట్టమైనా దాన్ని కొడతారు, తోసేద్దామని చూస్తారు, మళ్ళీ మన దగ్గరికి వస్తుంది.
అవును.
అంటే ఏంటి, మోస్ట్ ప్రాబబ్లీ అది బహుశా ఏదో జన్మలో మనకు తెలిసిన ఏ స్నేహితుడు ఎవరో ఉండొచ్చు, అర్థమైందా?
ఓకే.
ఏదో అయ్యి ఎన్నో అన్యాయాలన్నీ చేయటం వల్ల ఈ జన్మ తీసుకుని అయినా ఆ సోల్ ఉంటుంది, మనలో ఉండే ఆత్మకి తెలుస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆత్మకి తెలుస్తాయి. ప్రతీది కూడా మన మనస్సుకు తెలియదు. Mind in the physical body అంటామే, మన మైండ్ ఏంటి, మైండ్ ఎప్పుడు లాజిక్ చూస్తుంది.
ఓకే.
ప్రతిదీ లాజికల్గా, ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, వీటి సంపాదించాడు, ఇలా చేశాడు, మైండ్ అంతా లాజిక్ అప్లై చేస్తుంది. వేరే సోల్కి అదంతా ఉండదు. ఓకే, సో సోల్కి తెలుస్తూ ఉంటుంది. ఏదైనా ఒక చోటుకి వెళ్తే, అందుకు నేను చూడు, కొన్ని చోటుకి వెళ్తే చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతాం. ఒక చోటికి మనం వెళ్ళిపోయి అరగంటలో వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు ఎందుకు అక్కడి నుంచి రాబుద్ది కాదు.
రాబుద్ది కాదు.
ఓకే, because ఆ సోల్ నోస్ అక్కడ ఏదో మనకేదో కనెక్షన్ ఉంది వాళ్ళతో. ఇన్ని జన్మల్లో ఎవరెవరు ఎప్పుడు వాళ్ళు ఏంటో మనకి తెలియదు ఎక్కడ.
తెలీదు.
సో ఇలా వచ్చిన ఆ కుక్క ఏదో ఒకటి బహుశా ఏదో జన్మలో మన బంధువు ఏదో అయ్యింది, ఈ పాపాల వల్ల చుట్టుకుని, బట్ ఆ సోల్కి తెలుస్తుంది కదా, ఈ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది.
అవును. ఓకే.
సో అటువంటి వాటికి కనుక నువ్వు ఏదైనా ఇంత అన్నం పెట్టావనుకో, తిండి పెడితే ఆ సోల్ శాంతిస్తుంది కదా పాపం వాటికి.
అవును.
అందుకనే మన వాళ్ళు అందరూ చెప్తారు భూతదయ భూతదయ అంటుంటారే, అందరూ చెప్పేది అది కాపాడినట్టు ఏది కాపాడు. ఇది దీనికి పెద్ద ఏమంటాం, ఎవరైనా చేయగలరు, అతి సామాన్యులైనా కూడా చేయొచ్చు. ధర్మం ఇప్పుడు అర్థమైంది దానికి, ధర్మం అనేదానికి నీకు 100 కోట్లు ఉండక్కర్లేదు.
అవును. అవును గురుగారు.
ఇవన్నీ మామూలుగా మన పనులు మనం చేసుకుంటూ నిత్యం ఏదైనా చిన్న సహాయం చేస్తే అది ఎంతో కాపాడుతుంది.
ఓకే.
నేను చూశాను ఇన్ని సంవత్సరాల్లో సామాన్య జీవితం గడుపుతూ నలుగురికి సహాయం చేస్తున్న వాళ్ళు ఎంతో చక్కగా ఉంటున్నారు తల్లి.
అవును గురుగారు.
ఎటువంటి కష్టాలు వచ్చినా శక్తి వస్తుంటుంది, ఆ తట్టుకునే శక్తి, మళ్ళీ బయటపడుతున్నారు, మళ్ళీ చక్కగా ఉంటున్నారు. అలా వచ్చాం కదా అని మళ్ళీ మళ్ళీ మంచి దాంట్లోకి వచ్చాం కదా అని మర్చిపోవట్లే, మర్చిపోకుండా మళ్ళీ ఇదే మార్గంలో వెళ్తున్నారు వాళ్ళు.
అంటే మనం ధర్మ మార్గంలో నలుగురికి సహాయం చేస్తూ వెళ్తుంటే భగవంతుడి అనుగ్రహం మన పైన ఖచ్చితంగా ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా ఉంటుంది ధర్మం.
ఓకే.
అదే సహాయం మనిషికి అసలు కలియుగానికే దానం అంతే. నీకు తోచినది బట్టలు కానీ డబ్బులు కానీ ఏ విధమైనదైనా, లేకపోతే మన ఇంట్లో ఉండడానికి కాస్త ప్లేస్ కానీ, ఆరు పాపం వర్షంలో ఎవరో రోడ్డు మీద పోతుంటాడు, విపరీతం వర్షం పడుతుంటుంది, బాబు కాసేపు వచ్చి కూర్చోమని ఆ టైంకి వాళ్ళకి ఏదో ఇంత మంచినీళ్ళు ఇచ్చి ఇస్తే, because ఒక ఆత్మ సంతోషపడితే వచ్చే బ్లెస్సింగ్స్ ఇంత అంత కాదు.
అవును.
అది అసలు మన మాటల్లో కానీ వర్ణించలేమన్నమాట.
ఓకే.
ఒక ఆత్మ సంతోషపడి ఎంతో సంతోషపడి తృప్తి చెందిందనుకో, ఆ రిటర్న్ వచ్చే బ్లెస్సింగ్స్ తరతరాలు కాపాడతాయి మనుషుల్ని. అందుకని మన చిన్నప్పటి నుంచి మనకేం చెప్తారు, నలుగురికి సహాయం చేయండి రా బాబు, నలుగురికి సహాయం చేయండి, ఇదే కదా 10 మందికి సహాయం చేయండి అంటారు.
ఓకే. అవును గురుగారు.
ఏంటి, ఈ నలుగురు 10 అనేది అక్కడ నెంబర్ కాదనమాట. నువ్వు ఎంత ఎక్కువ మందికి నువ్వు సహాయం చేస్తే అంతమంది నీ మంచి కోరుకుంటారు.
హ్మ్. ఓకే.
ఓకే, అది కూడా ఏంటి, వాళ్ళు చెప్పకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందరికీ వెంటనే మేము వల్ల బాగున్నామంటే మేము అని చెప్పేంత మనసు, టైము, వీలు ఏమి ఉండకపోవచ్చు.
హ్మ్.
కానీ ఆ సోల్ చాలా సంతోషపడుతుంది కదా, ఆత్మహత్య చాలా సంతోషపడుతుంది కదా ఆ టైంలో నన్ను ఆదుకుని.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం అనుకో, మనకి ఎవరన్నా గబుక్కుని ఏదైనా మంచి పని చేస్తే భగవంతుడు ఉన్నాడు, నిజంగా భగవంతుడు ఈ రూపంలో వచ్చాడు అనుకుంటాం కదా.
వచ్చాడు అని.
అలా ఆ సోల్ అనుకుంటుంది.
ఓకే.
ఆ సోల్ బ్లెస్సింగ్స్ చాలా కాపాడతాయి మనల్ని, చాలా కాపాడతాయి అన్నమాట.
హ్మ్. చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు. మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. తప్పకుండా.
అందరూ చక్కగా మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలి తల్లి.
Thank you. Thank you గురుగారు.
మంచిది.